Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనము. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపననుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి పొలాలు, స్థలాలు, బంగారము, వెండి, వాహనాలు, వస్తువులు ఇవన్నీ కూడా ఏదో ఒక దినమున లయమైపోయేటువంటివి. నిజమైన స్వాస్థ్యము అనంటే దేవుడు మీకు అనుగ్రహించినటువంటి బిడ్డలు. వారు నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారా? నీవు ధన్యుడవే, ధన్యురాలవే. దేవుడు వారిని ఆశీర్వదించేటువంటి మంచి జీవితాన్ని తల్లిదండ్రులు మీరు కలిగి ఉన్నట్లయితే వారు తప్పకుండా ఆశీర్వదించబడతారు. ఎప్పటి వరకు అనంటే వారు కుటుంబము భయభక్తులు కలిగి జీవించినంత వరకు. అయితే దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీద, నీ కుటుంబం మీద ఎన్నటికీ కూడా తొలగిపోదు. మరి ఎందుకు నష్టం కలుగుతుంది? ఎందుకు కష్టం వస్తుంది? ఎందుకు ఈ జీవితము వ్యర్థమైపోతుంది అని అంటే ఆ ఆశీర్వాదాన్ని కోల్పోయేటువంటి దేవునికి అయిష్టమైన కార్యాలు చేయడాన్ని బట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి సమయంలో ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? సైతాను ఆశీర్వాదాలు ఇస్తుంది, అవి నిలబడవు. నీవు నీతిగా న్యాయముగా ఎంతైతే సంపాదిస్తావో అది మాత్రమే నీకు విలువగా నీకెప్పటికీ అలాగే ఉంటుంది. నువ్వు అనీతితోటే, స్వలాభంతోటే, భయంకరమైనటువంటి వ్యాపార దృష్టితోటే, లాభాలు గడించేటువంటి దృష్టితోటే మోసం చేస్తూ ఇవన్నీ చేస్తూ నువ్వు ఎంత సంపాదించినా అదంతా కూడా వ్యర్థము అయిపోతుంది ఆటోమేటిక్గా. అది దేవుని ప్రణాళిక అంతే ప్రియ దేవుని బిడ్డలారా. ఆటోమేటిక్గా ఏదో ఒక రోజున, ఏదో ఒక క్షణమున దాన్ని నాశనం చేస్తారు. అయితే నీవు దేవుని ఆశీర్వాదాన్ని ఆయన యందు భయభక్తులు కలిగి నీతిగా న్యాయంగా ఎంత సంపాదిస్తావో అదంతా కూడా అలాగే ఉంటుంది.
ఎన్నటికీ కూడా అది తరగిపోదు, ఎప్పుడు కూడా అది నష్టపోదు, అలాగే ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఆశీర్వాదం అంత గొప్పది. మీ మీద కూడా ప్రభువారు ఇస్తున్న వాగ్దానము, మీ మీద కూడా ఆయన ఆశీర్వాదము శాశ్వత కాలం ఉంచుతాను. అయితే మీరు నా సన్నిధిని బ్రతకండి, నా సన్నిధిని ప్రేమించండి, నా బిడ్డలను ప్రేమించండి, నా బిడ్డలను బలపరచండి. అప్పుడు మీ స్వాస్థ్యము మీకు అలాగే ఉంటుందని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మీ జీవితాల్లో పొందుకొని, ఇదిగో నీ బిడ్డలందరూ కుటుంబం కలిసి ఏ విధంగా నోవా కుటుంబం అంతా రక్షింపబడిందో అదేవిధంగా మీ కుటుంబం అంతా కూడా రక్షింపబడి నిత్య రాజ్యములో ఎల్లప్పుడూ ప్రభుతోటి ఉండేటువంటి ధన్యతను పొందుకోవాలని ప్రభు యొక్క ఆశీర్వాదపు లేఖనం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో ఆశీర్వాదమును నెరవేర్చినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి బిడ్డలను సంతానమును దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. వారు ఎప్పుడు నాయన నీ సన్నిధిని విడువకుండా చక్కగా నాయన నీ ఆజ్ఞలు పాటించే వారిగా మీ ఆశీర్వాదము కలకాలం పొందుకున్నట్లుగా మీరే స్థిరపరచమని అడుగుచూ ఉన్నాం నాయన, బలపరచమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఏ కుటుంబంలో శాంతి సమాధానము లేదో, ఏ బిడ్డలో చెడిపోయి, ఏ బిడ్డలు నాయన వెళ్ళిపోయి, ఏ బిడ్డలు దూరమైపోయి తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారో అయ్యా వారిని ఆదరించండి నాయన. అయ్యా సైతాను నాయన ప్రభువా పెట్టినటువంటి ఆ చిచ్చును మీరే తొలగించి కుటుంబాలను నాయన శాంతితో, సమాధానముతో, సమృద్ధితో నింపమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా సంతోషింపచేసి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.